మెగా వైద్య శిబిరం మనం చిత్తూరు పీవీఎన్ కాలేజీలో పెడుతున్నాం. దీనిలో కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ ఎవరికైతే వైద్యం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అందించుకోలేకపోతున్నారో వాళ్ళ కోసం కార్పొరేట్ హాస్పిటల్స్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా rainbow hospitals, Medicover hospitals, Amara hospital, తర్వాత I foundation, Aravind eye hospital, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. నలభై నుంచి నలభై ఐదు మంది డాక్టర్లు, ఇరవై ఇరవై ఐదు మంది పీజీ స్టూడెంట్స్, తర్వాత ఆ, వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. Neurology department, eye department, cardio department, తర్వాత జనరల్ ఫిజిషియన్, గైనకాలజీ గైనకాలజీ ఇవన్నీ కూడా <clears throat> చూస్తున్నారు. అయితే ఈ ఈ మెగా శిబిరంలో గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ మేజర్ పాత్ర తీసుకుంటున్నారు. దానిలో డిఎంహెచ్ఓ గారు కానీ, తర్వాత పీడీ డిఆర్డిఏ కానీ, పీడీ డ్వామా కానీ, కలెక్టర్ గారి ఆదేశాలతోటి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది ఎంతమందికి బాగా వాడుకొని ఉపయోగం పొందుతారని మా ఉద్దేశం. ఉపయోగం పొందాలి. ఆ, వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అన్నీ ఇక్కడే అవుతుంది. ఆప్తమాలజీలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే I testing చేసి ఫాలోడ్ బై స్పెక్టికల్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. అలాగే ఏదైనా ఫార్మసిటికల్ పారాసిటమాల్ కానీ లేకపోతే అట్లా చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటే జనరల్ ఫిజిషియన్ ప్రిస్క్రైబ్ అయితే ఇక్కడే ఉచిత మెడిసిన్స్ కూడా ఇస్తాం. సో మరి ఒకసారి డిస్ట్రిక్ట్ అథారిటీస్కి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో thanks చెప్తున్నాం, డిస్ట్రిక్ట్ ప్రజలందరూ కూడా. అట్లాగే ఇక్కడ కిషోర్ అని వాళ్ళు, they are working in insurance and wife కూడా ఇన్సూరెన్స్లో పనిచేస్తారు. వాళ్ళు they are instrumental. వీళ్ళని తీసుకొచ్చి ఇంతమందిని కోఆర్డినేట్ చేసి డిస్ట్రిక్ట్ అథారిటీస్తో కలిపి ఇక్కడ ఇంత పెద్ద మెగా క్యాంప్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. సో ప్రజలందరూ ఈరోజు మ్యాక్సిమం వాడుకుంటే మీకు ఉచితంగా జరుగుతుంది కాబట్టి, ఇదే హాస్పిటల్స్కి వెళ్తే మీకు ఫీజు కట్టడం, తర్వాత ల్యాబ్ టెస్టింగ్, ఈసీజీ, ఈకో ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. అవన్నీ ఇక్కడ ఫ్రీగా చేస్తారు. అందరూ వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. Thank you.
MP గారి ఇనిషియేటివ్. సో వాళ్ళ గత ఒక వారం ముందు ఒక ఐడియా ఇచ్చారు, ఒక మెగా క్యాంప్ కండక్ట్ చేయాలి. సో వాళ్ళే మొత్తం కోఆర్డినేట్ చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి ముఖ్యంగా తొమ్మిది నుంచి పది హాస్పిటల్స్, ముప్పై నుంచి నలభై specialist doctors plus P G students వాళ్ళ ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సైడ్ నుంచి ఆ, నేను డిఎంహెచ్ఓ గారు as well as P D D R D A, R D O Chittoor, tahsildar Chittoor, municipal commissioner Chittoor, వాళ్ళు మొత్తం అరేంజ్మెంట్స్ ఇక్కడ వాళ్ళ ద్వారా చేయడం జరిగింది.
ఆ, బహుశా ఆ, నాలుగు వేల మంది ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంపీ గారు చెప్పారు, అడ్వాన్స్ ఫెసిలిటీస్ టెస్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. కార్డియాలజీతో పాటు E C G as well as eye testing plus B P, sugar, common issues ఏమేమి ఉన్నాయి, అది కూడా టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చిత్తూరు చుట్టుపక్కల రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా ఈ ఫెసిలిటీ ఈరోజు ఈ క్యాంప్ జరుగుతుంది, మీరు ఉపయోగం చేయాలి. ఆరోగ్యం గురించి అందరూ మాట్లాడుతున్నారు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్, బీపీ కానీ షుగర్ కానీ, ఒక డెత్స్ ముప్పై మూడు శాతం డెత్, సపోజ్ వంద డెత్ జరిగితే ముప్పై మూడు డెత్ బీపీ, షుగర్ వల్ల జరుగుతుంది. సో నలభై ఐదు తర్వాత మీరు ఖచ్చితంగా కనీసం ఒక క్వార్టర్లో ఒక టెస్ట్ మీరు చేయించేయాలి. బీపీ, షుగర్ ఖచ్చితంగా కంపల్సరీ. మిగతా హార్ట్ డిసీజెస్ కూడా పెరుగుతున్నాయి. సో అందరూ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆ, ఆ, బాగుంటుంది. ఇది మన సైడ్ నుంచి కోరిక. సో ఈ క్యాంప్ ఒక మంచి initiative, and from district administration I'm thanking honourable M P గారు యాజ్ వెల్ యాజ్ కిషోర్ గారు. వాళ్ళు చాలా ఆ, ప్రయత్నం చేశారు, కోఆర్డినేట్ చేశారు, డాక్టర్స్ నుంచి కూడా కోఆర్డినేట్ చేశారు. వాళ్ళు కూడా నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. అలాంటి క్యాంప్స్ ఒక క్వార్టర్ కానీ ఒక ఆరు నెలల్లో ఒక్కసారి మనం మార్పు చేయగలిగితే మళ్ళీ బాగుంటుంది. సో డెఫినెట్గా ఫ్యూచర్లో కూడా అటువంటి క్యాంప్స్ ప్లాన్ చేయడం జరుగుతాయి. And please utilize this facility and so that మీకు మీ ఆరోగ్యం గురించి అవగాహన వస్తుంది. Thank you very much.
నా నమస్కారాలు. నా పేరు కిషోర్ కంచర్ల అండి. ఆ, మా కంపెనీ పేరు ఎలీమ్ మెడ్కాన్. ఆ, ఇది హైదరాబాద్లో స్థాపించబడింది. ముఖ్యంగా ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ, లేదంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేయటం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఇన్సూరెన్స్ రిక్వైర్మెంట్స్ క్యాటర్ చేయటం మా రెస్పాన్సిబిలిటీ. అట్లనే మనం డయాగ్నోస్టిక్స్ కానీ, లేదంటే మనకి కావాల్సిన హెల్త్ కేర్లో ప్రతిదానికి కూడా మనకి డిస్కౌంటెడ్ ప్రైజెస్ మన ద్వారా వెళ్తే లభిస్తాయి. ఇక్కడ మన చిత్తూరులో ప్రస్తుతం దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, ఎంపీ గారు చిత్తూరు, ఆయన ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి వచ్చేసి ఆ, మాట్లాడినప్పుడు సార్ ఎంతో ఆ, ఉత్సాహంతో, అదేవిధంగా అందరికి ఉపయోగపడాలనే దృక్పథంతో మమ్మల్ని మాకు చెప్పారు, ఆదేశించారు. క్యాంపు ఏదో నామమాత్రంగా పెట్టడం కాదు, అందరికి ఉపయోగకరంగా ఉండాలి. అదేవిధంగా free medicine, free sun eye glasses కూడా ఉండాలి. డాక్టర్లు ఎవరు ఛార్జ్ చేయకూడదు. మనకి సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్, మనకి ఎంబీబీఎస్, పీజీ డాక్టర్స్ కాదు, మన సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ మన చిత్తూరు పట్టణానికి రావాలి.
ఇలాంటి క్యాంపు మనకి ఇక్కడ చిత్తూరు పట్టణ వాసులు కనుక వాళ్ళు సరిగ్గా వినియోగించుకోగలిగితే, ఇక్కడున్న ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ, ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా మనం ఇదే తరహా క్యాంపులు మనం వారం ఫ్రీక్వెన్సీలోనో లేదా పది రోజుల ఫ్రీక్వెన్సీలోనో మనం పెట్టుకుందామని మాకు ఆదేశించారు. మాకు ఆ, పోయిన నెలాఖరికి మాకు చెప్పారు. ఆ, దాని ప్రకారంగా మేము అనేక హాస్పిటల్స్తో మాట్లాడి, ఇప్పుడు మిత్ర కంపెనీ వాళ్ళు, అలానే అంకుర హాస్పిటల్స్ పిల్లల విభాగం, గైనిక్ విభాగం, రెయిన్బో పిల్లల విభాగం, గైనిక్ విభాగం, మెడికవర్ హాస్పిటల్స్ మల్టీ స్పెషాలిటీ, అన్ని స్పెషాలిటీస్ ఉంటే వాళ్ళకి దేశంలో ఇరవై మూడు హాస్పిటల్స్ ఉన్నాయి. అంకురాకి సుమారు పదికి పైగా హాస్పిటల్స్ ఉన్నాయి. రెయిన్బోకి సుమారుగా ముప్పై పైగా హాస్పిటల్స్ ఉన్నాయి. అట్లాగే మన అరవింద్ ఐ హాస్పిటల్ వాళ్ళు, I foundation వాళ్ళు, వీళ్ళందరూ మనకి ట్రస్ట్ మోడల్లో కూడా చేస్తూ ఉంటారు, I surgeries కానీ, రెటీనా సర్జరీస్ కానీ. అదేవిధంగా మనం లోకల్గా కూడా కొన్ని హాస్పిటల్స్ మనం పిలుచున్నాము, లైఫ్ లైన్ హాస్పిటల్ అని, శ్రీచక్ర హాస్పిటల్స్ అని. అలాగే మన తిరుపతి నుంచి ఆ, ఆ, ఇంకొన్ని హాస్పిటల్స్ వస్తూ ఉన్నాయి. సో కాబట్టి మీరు ఆ, ఇక్కడ చిత్తూరు ప్రజలందరూ కూడా, మా సహోదరులు, సహోదరులు అందరూ ఈ ఉన్న అవకాశాన్ని వాడుకోవాలని ఆ, ప్రార్థిస్తూ, ఇలాంటి క్యాంపులు మళ్ళా మళ్ళా పెట్టే అవకాశం మాకు ఇవ్వాలని ఆ, ఆశిస్తూ, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని thank you చెప్తున్నాను.
Thank you.